Welcome back to the channel campus student. ఎంఎడ్కి ఎంపెడ్కి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు web options login for M.Ed and MPEd వాళ్ళకి మాత్రమే. రిమైనింగ్ మొత్తం పీజీ వాళ్ళందరికీ first phase, second phase, third phase అందరికీ అయిపోయిందండి. జస్ట్ ఎంపెడ్ అండ్ ఎంఎడ్ వాళ్ళకి మాత్రమే ఇప్పుడు స్టార్ట్ అయింది. వాళ్ళకి జస్ట్ ఇంతవరకు వాళ్ళ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి, ఇంతవరకు వాళ్ళకి అలాట్మెంట్ కాలే. సో ఇదే ఫస్ట్ ఫేసు, ఇప్పుడే వాళ్ళకి వెబ్ ఆప్షన్స్ స్టార్ట్ అయినాయి. దానికి సంబంధించిన డేట్స్ కూడా మనం చూసుకోవచ్చు. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నాయండి, ఇక్కడ చూసుకోవచ్చు. మనకి వెబ్ ఆప్షన్స్ అనేది 12, 13, మళ్ళీ ఎడిట్ ఆప్షన్ ఉంది. ఎడిట్ ఆప్షన్ నవంబర్ 11 ఉంది. సో ఈ రోజు నవంబర్ 13 వెబ్ ఆప్షన్స్కి లాస్ట్ డేటు, ఓకేనా. సో దానికి ఎక్స్టెండ్ చేస్తారా అంటే మీరు ఉండేది చాలా తక్కువ మంది అండి. ఎంపెడ్ వాళ్ళు ఎంఎడ్ వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో ఎక్స్టెండ్ చేయకపోవచ్చు వెబ్ ఆప్షన్స్. ఈ రోజు అంటే ఈరోజు నైట్ వరకు అయినా క్లోజ్ అయిపోతే, రేపు మార్నింగ్ అయినా క్లోజ్ అయిపోతాయి వెబ్ ఆప్షన్స్. అండ్ నిన్న ఈరోజు వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న వాళ్ళకి చాలామంది మిస్టేకులు చేశారు. వాట్సాప్ ఓపెన్ చేస్తే మొత్తం వాళ్ళే ఉన్నారు. మీరు వెబ్ ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత కరెక్ట్ ఆర్డర్ వైజు అది మళ్ళీ ఫైనల్ సబ్మిషన్ చేసే ముందు ఆర్డర్ చెక్ చేసుకోవాలి. మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా సెలెక్ట్ చేసుకుంటారు, కానీ మళ్ళీ అవి సెలెక్ట్ చేసుకున్న తర్వాత యాడ్ చేసిన తర్వాత ఆర్డర్ చేంజ్ అవుతుంది. సో మనం క్లిక్ చేసి అక్కడ అప్ డౌన్ బటన్లు క్లిక్ చేసుకుంటా మనం పైకి కిందికి ఒకటే ఆర్డర్లో సెట్ చేసుకోవాలి. First preference, second preference. Final submission click చేసే ముందు ఆర్డర్ కరెక్ట్ ఉందా లేదా చెక్ చేసుకొని ఫైనల్ సబ్మిషన్ చేయాలి. అట్లా చేయకపోతే మీకే ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు నిన్న ఒక పర్సన్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా సెలెక్ట్ చేసుకున్నాడు, బట్ అవి యాడ్ చేసుకున్న తర్వాత ఆప్షన్లు చేంజ్ అవుతాయి, కిందది మీద మీది కింద అవుతుంది వెబ్ ఆప్షన్స్. అట్లా అవ్వడం వల్ల ప్రాబ్లం అవుతుంది. సో డైరెక్ట్ ఫైనల్ సబ్మిషన్ చేస్తారు. ఫైనల్ సబ్మిషన్ చేసే ముందే ఒక్కసారి చెక్ చేసుకోవాలి కదా ఆర్డర్ కరెక్ట్ ఉందా లేదా అని. అది కూడా మనం తెలియకపోతే ఎట్లా చెప్పండి మీరు. సో డిగ్రీ కంప్లీట్ అయింది, బీఎడ్ కంప్లీట్ అయింది, డిగ్రీ కంప్లీట్ అయింది, బీపెడ్ కంప్లీట్ అయింది, ఇంత దూరం వచ్చారు. ఒక రకంగా చూసుకుంటే మాకంటే మీరే సీనియర్స్. సో మిస్టేక్స్ చేయకండి ప్లీజ్, ఓకేనా. అండ్ ఆల్రెడీ మిస్టేక్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే టెన్షన్ లేదండి, ఎడిట్ ఆప్షన్ ఉంది మనకి, స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. నవంబర్ 14, ఓకేనా. నవంబర్ 12, 13 వెబ్ ఆప్షన్స్, ఈరోజు లాస్ట్ డేట్ వెబ్ ఆప్షన్స్కి. ఈరోజు నిన్న సబ్మిట్ చేసిన వాళ్ళు మీరు ఇప్పుడు లాగిన్ అయితే మీకు చూపించదు, డైరెక్ట్ సబ్మిషన్ చేసినట్టు చూపిస్తుంది. Your submitted preferred list అని మీరు ఆల్రెడీ సబ్మిట్ చేసిన లిస్ట్ చూపిస్తుంది. మీకు రేపు నవంబర్ 14 రేపు ఈ టైం వరకు మీరు లాగిన్ అయితే మీకు నార్మల్గా ఎడిట్ చేసుకొని ఉంటుంది అన్నట్టు, అంటే వెబ్ ఆప్షన్స్ సబ్మిట్ చేయనట్టు చూపిస్తుంది లాగిన్ అయితే. సో అప్పుడు ఏం చేస్తారు, ప్రిఫరెన్స్లు చేంజ్ చేసుకోర్రి, సబ్మిషన్ చేయరు. అండ్ ఎంపెడ్ ఎంఎడ్ ఇద్దరికి చెప్తున్నా, లిమిటెడ్ కాలేజెస్ ఉంటాయి all over Telangana, limited universities, limited colleges ఉంటాయి. అక్కడ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే ఉన్నాయి. ఇక్కడ ఈ యూనివర్సిటీ లేదు, ఆ కాలేజ్ లేదంటే ఆ యూనివర్సిటీలో నీ కోర్స్ లేదు కాబట్టి అక్కడ చూపిస్తలేదు. అక్కడ ఏవైతే చూపిస్తున్నాయో యూనివర్సిటీస్ కానీ కాలేజెస్ కానీ అక్కడ మాత్రమే నీ ఎంపెడ్ కానీ ఎంఎడ్ కానీ కోర్స్ ఉంది, ఓకే. సో నీకు వేరే ఆప్షన్ లేదు, నువ్వు ఓన్లీ ఆ వెబ్ ఆప్షన్స్ పెట్టినప్పుడు ఏవైతే చూపిస్తున్నాయో అవి మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. క్యాంపస్లల్లో సీట్ వస్తే ఆబ్వియస్లీ హాస్టల్ ఉంటుంది, అకామిడేషన్ ఉంటుంది. ఇక ప్రైవేట్ కాలేజీలు కానీ గవర్నమెంట్ కాలేజీలు కానీ అకామిడేషన్ ఉండదు, హాస్టల్ ఉండదు, ఏముండదు. సో మీరు అప్ అండ్ డౌన్ చేసుకోవాల్సింది ఉంటుంది. సో మీకు వచ్చిన ర్యాంకుని బేస్ చేసుకుని ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టండి. నన్ను అడిగితే ఉన్న వెబ్ ఆప్షన్స్ అన్నీ పెట్టుర్రి, ఎంఎడ్ వాళ్ళైనా ఎంపెడ్ వాళ్ళైనా పక్కా ఏదో ఒక సీట్ కావాలి కంపల్సరీ అంటే అన్ని వెబ్ ఆప్షన్స్ పెట్టి సబ్మిట్ చేయరు. మీకు ఎంత ర్యాంక్ వచ్చినా ఏం కాదు, ఆర్డర్ వైజ్ అలాట్మెంట్ జరుగుతుంది. సో మీకు మంచి ర్యాంక్ ఉంటే ఫస్ట్ ప్రయారిటీ వస్తుంది, మంచి ర్యాంక్ లేకపోతే ఫస్ట్ ప్రయారిటీ రాకపోతే దాని కింది సెకండ్ ప్రయారిటీ వస్తుంది, సెకండ్ ప్రిఫరెన్స్ పెట్టింది. అది కూడా రాకపోతే థర్డ్ ప్రయారిటీ ఇస్తారు, అది కూడా రాకపోతే ఫోర్త్ ప్రయారిటీ ఇస్తారు. సో అట్లా ప్రిఫరెన్స్ వైజ్ వెళ్తారు. మీ ర్యాంక్ మంచిగా ఉంటే సో మీరు ఫస్ట్ పెట్టిందే వస్తుంది. ర్యాంక్ మంచిగా లేకపోతే ఒక ప్రిఫరెన్స్ కాకపోతే దాని కింద తీస్తారు, అది కూడా రాకపోతే దాని కింద తీస్తారు, అది కూడా రాకపోతే దాని కింద తీస్తారు. ఆర్డర్ వైజ్ అలాట్ అవుతుంది అన్నట్టు. సో అందుకే వెబ్ ఆప్షన్స్ అనేవి ఎక్కువ పెట్టుర్రి. నేను ఒక్కటే వెబ్ ఆప్షన్ పెట్టి సబ్మిట్ చేస్తాను నాకు అదే వస్తుంది అంటే అట్లా ఏమి ఉండదు. ర్యాంక్ సక్క లేకపోతే ఏమవుతుంది, రాదు సీటు. సీట్ is not allotted అని పడుతుంది. సో not allot అని పడేదానికంటే ఏదో ఒకటి అలాట్ అయింది బెటర్ కాబట్టి ఉన్న వెబ్ ఆప్షన్స్ అన్నీ పెట్టుర్రి, M.Ed వాళ్ళైనా ఎంపెడ్ వాళ్ళైనా. సో అదే నా సజెషన్. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు వెబ్ ఆప్షన్స్కి సంబంధించిన లింక్ ఇక్కడ ఉంది. సో ఇది క్లిక్ చేసుకొని ఫోన్లోనే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. మీ hall ticket number, rank, date of birth, mobile number, ఓకేనా. సో ఇది మీకు ఏమైనా డౌట్స్ ఉంటే M.Ed వాళ్ళకి ఎంపెడ్ వాళ్ళకి ఒకసారి కింద కామెంట్ పెట్టండి, డెఫినెట్లీ రిప్లై ఇస్తా. అండ్ ఇప్పటికి కూడా ఎవరికైనా ఇంకా అప్రూవ్ కాలేదు, వెబ్ ఆప్షన్స్ లాగిన్ అయితే లేదు అనుకుంటే మీరు osmania university కి cpget ఆఫీస్కి వెళ్ళి చెక్ చేసుకోండి ఒకసారి. ఓకే, సరే మరి అందరికీ ఆల్ the best. Mistake చేసుకోకూడదు. Today is the last date. నేనే పెట్టాల్సింది వీడియో, బట్ నేను మా విలేజ్కి వచ్చిన అందుకే టైం లేదు నాకు. సో అది anyways, thank you so much for watching this video and all the best each and every one. Don't make any mistakes. Today is the last date. ఒకవేళ మిస్టేక్స్ ఎవరైనా చేసి ఉంటే ఈ రోజు కానీ నిన్న కానీ టుమారో అంటే నవంబర్ 14th మనకి ఎడిట్ ఆప్షన్ ఉంది. సో ఆ రోజు ఎడిట్ చేసుకోవచ్చు. రేపు లాగిన్ కరెక్ట్ ఆర్డర్ ప్రిఫరెన్సెస్ అన్నీ కరెక్ట్ పెట్టుకొని వెబ్ ఆప్షన్స్ ఏమైనా డిలీట్ చేసే ఉంటే డిలీట్ చేయొచ్చు, యాడ్ చేసే ఉంటే యాడ్ చేయొచ్చు. సో ఏదో ఒకటి చేసుకొని మీరు రేపు ఎడిట్ చేసుకొని మళ్ళీ సబ్మిట్ చేయొచ్చు. ఇక రేపు మళ్ళీ సబ్మిట్ చేసినాక ఇక మళ్ళీ ఒకసారి సబ్మిట్ చేసినాక మళ్ళీ మళ్ళీ ఉండదు ఎడిట్ ఆప్షన్. సో మంచిగా చూసుకొని రేపు ఎడిట్ చేసుకోండి. Okay, done, bye, signing off. This is your campus student.